Praise the Lord. మన దేశం స్వాతంత్రం పొందిన రోజును మనం గర్వంగా జరుపుకుంటాము. దేశ స్వాతంత్రం మనకు ఆంగ్లేయుల నుండి, ఆ బంధనాల నుండి విముక్తి ఇచ్చింది. అయితే బైబిల్ మనకు మరొక గొప్ప స్వాతంత్రం గురించి చెబుతుంది. అది పాప బంధనాల నుండి విముక్తి. ఆంగ్లేయుల నుండి మన స్వాతంత్ర యోధులు వారి ప్రాణం అర్పించి వారి బంధకాల నుండి మనకు స్వాతంత్రం ఇస్తే, మన ప్రభువు మన పాపాల నుండి విడిపించడానికి తన ప్రాణాన్ని అర్పించి మనల్ని కాపాడి నిజమైన స్వాతంత్రమును ఇచ్చాడు. యోహాను సువార్త ఎనిమిది ముప్పై ఆరు చెబుతుంది, కుమారుడు మిమ్మును స్వతంత్రులనుగా చేసిన ఎడల మీరు నిజముగా స్వతంత్రులయ్యుందురు. ఇందులో కుమారుడు క్రీస్తే కదా. ఇది భౌతిక స్వేచ్ఛ కాదు, ఆత్మీయ స్వేచ్ఛ. పాపం, భయం, దుఃఖం నుండి విముక్తి. యోహాను సువార్త పద్నాలుగు ఆరులో యేసు ప్రభు చెబుతున్నాడు, నేనే మార్గమును, సత్యమును, జీవమును. నా ద్వారానే తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు రాడు. నిజమైన స్వేచ్ఛ యేసుక్రీస్తు ద్వారానే వస్తుంది, ఎందుకంటే ఆ సత్యము క్రీస్తే అని చెబుతున్నాడు. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఒకటి నుండి ముప్పై రెండు ప్రకారం, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే సత్యమును గ్రహించెదరు, అప్పుడు సత్యము మిమ్మును స్వతంత్రులనుగా చేయును. యేసు ప్రభు వాక్యము మనకు సత్యాన్ని చూపిస్తుంది. ఆయన మాట యందు నిలిచి ఉంటేనే సత్యమును మనం గ్రహిస్తాము. అప్పుడే ఆ సత్యము మనల్ని స్వతంత్రులుగా చేస్తుంది. సత్యము అనగా క్రీస్తే కదా. నేనే సత్యము అని ప్రభువే సెలవిచ్చాడు కదా. ఆ సత్యమే, ఆ క్రీస్తే మనలను పాపముల నుండి, ఆ ఘోర నరకము నుండి విముక్తులనుగా చేస్తాడు. గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఒకటిలో ఈ స్వాతంత్రము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులనుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమను కాడి క్రింద చిక్కుకొనకుడి. ఇంత గొప్ప స్వాతంత్రం పొందిన మనము తిరిగి ఆ దాస్యమనే కాడి కిందికి, ఆ పాపముల జోలికి వెళ్ళి చిక్కుకోకండి అని వాక్యము సెలవిస్తుంది. ఈ స్వాతంత్ర దినోత్సవంలో మనం కేవలం దేశ స్వేచ్ఛకే కాకుండా యేసుక్రీస్తులో లభించే ఆత్మీయ స్వేచ్ఛకు కూడా కృతజ్ఞతలు తెలుపుదాం. నిజమైన స్వాతంత్రం క్రీస్తు యేసులోనే ఉంది. దయచేసి ఈ వీడియోని లైక్, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రభువు మనలను సర్వసత్యములోనికి నడిపించునుగాక. ఆమెన్.